Welcome to NML news channel. Visakhapatnam Telugu Desam party కార్యాలయంలో విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ 80వ రోజు ప్రజా దర్బారు నిర్వహించారు. మంత్రి లోకేష్ ని కలిసేందుకు విశాఖ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ప్రజలు, పార్టీ కార్యకర్తలు తరలివచ్చారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించిన మంత్రి లోకేష్ వివిధ సమస్యలపై వారి నుంచి అర్జీలు స్వీకరించారు. విశాఖ 83వ డివిజన్ పరిధిలోని ఏఎంసీ కాలనీలో 192 కుటుంబాలకి 2 దశాబ్దాల క్రితం ప్రభుత్వం నిర్మించి ఇచ్చిన అపార్ట్మెంట్లు శిథిలావస్థకు చేరుకున్నాయని, ఇల్లు పునర్నిర్మించి తమను ఆదుకోవాలని కాలనీ వాసులు మంత్రి నారా లోకేష్ని కలిసి విజ్ఞప్తి చేశారు. తలసేమియా వ్యాధిగ్రస్తుల పిల్లల కోసం విశాఖలో కేర్ సెంటర్ నిర్మాణానికి స్థలం కేటాయింపుతో పాటు తగిన నిధులు మంజూరీకి చర్యలు తీసుకోవాలని విశాఖ కారుణ్య స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు మంత్రి నారా లోకేష్ని కలిసి కోరారు. అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం ముషిడిపల్లిలో యాదవ సామాజిక వర్గానికి ఇళ్ల స్థలాల కేటాయింపుతో పాటు కమ్యూనిటీ భవనం నిర్మించాలని గ్రామస్తులు మంత్రి నారా లోకేష్ని కలిసి విజ్ఞప్తి చేశారు.